ఈ కొండ ప్రార్థన చేసుకోవటానికి ప్రభు మనందరికీ గొప్ప అదృష్టాన్ని దేవుడు మనకి ఇచ్చాడు.
ఆమేన్.
వచ్చిన మీరందరూ కూడా ధన్యులు.
ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సర్వసమృద్ధిగా దీవించునుగాక. కాబట్టి మనం వచ్చిన పని ప్రాముఖ్యంగా ప్రియులారా, మన యొక్క కుటుంబాల కొరకు, మన కొరకు, మన సంఘం కొరకు ప్రత్యేకంగా ఒక గంట సమయం తీసుకుని అందరూ ప్రార్థన చేసుకోబోతున్నాము.
ఆమేన్. అయ్యా.
కాబట్టి ఈ కొండ ప్రార్థన ప్రారంభిస్తుండగా అందరూ కూడా కళ్ళు మూసుకొని మనం అందరం కూడా ప్రియులారా చిన్నగా దేవునికి స్తోత్రాలు చెబుతూ ప్రభుని స్తుతిద్దాం.
ఎస్.
స్తోత్రం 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 స్తోత్రం.
ఈరోజు మనం చేయబోతున్న కొండ ప్రార్థన దేవుడు ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించి ఆలకించి వారి యొక్క సమస్యల నుంచి, వారి దుఃఖం నుంచి, వారి యొక్క బాధ సమస్యల నుంచి దేవుడు విడిపించినట్లుగా దేవుడికి స్తోత్రం చెబుదాం. ఈ విలువైనటువంటి సమయాన్ని ఏ బిడ్డలు కూడా మరి వ్యర్థంగా పోగొట్టుకోకుండా దేవునితోటి ముఖాముఖిగా అందరూ ప్రభుతో సహవాసం కలిగి యేసయ్యతో మాట్లాడినట్లుగా దేవుని స్తోత్రం చెబుదాం.
ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాము. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము.
అవును.
ప్రార్థించి ఆశించిన రీతిగా ప్రభువా మీరు చూపినటువంటి ప్రేరేపణ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము.
అవును.
మా సంఘ యవన బిడ్డలందరికీ ప్రభువా మీ నామంలో చూసినప్పుడు మీ బిడ్డలందరూ ఎంతో సంతోషంతో నాయన సమ్మతించి ప్రభువా ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవటానికి మీ బిడ్డలందరినీ మీరు ప్రేరేపించి నడిపించిన మీ ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా.
అయ్యా. అయ్యా. స్తుతిస్తు. అవును నాయన.
నాయన ఈ కొండ ప్రార్థనలు మీరు తోడుగా ఉండండి, మమ్మల్ని అందరినీ బలపరచండి అయ్యా.
అవును. అవును.
ప్రతి బిడ్డ నాయన విరిగి నలిగిన హృదయంతో మీ సన్నిధిలో ప్రార్థన చేయాలా అయ్యా.
అవునయ్యా.
ప్రతి ఒక్కరు ప్రభు వారి యొక్క క్షేమాల కొరకై, కుటుంబ క్షేమం కొరకై మీ సన్నిధిలో నాయన వేడుకోవాలా ప్రభువా.
ఆమేన్. యేసయ్యా.
ఆనాడు ప్రభువా మీరు నాయన ఈ లోకంలో ప్రభువా జీవించిన దినాలలో అనేక సార్లు ప్రభువా మీరు కొండ ప్రార్థన చేసినట్లుగా, కొండ మీద ప్రసంగాలు చేసినట్లుగా మేము బైబిల్లో చూస్తూ ఉన్నాం ప్రభువా.
యేసయ్యా.
ఇదిగో నాయన మా సంఘానికి ప్రభువా ఇది మొట్టమొదటిసారి నాయన.
అయ్యా.
మేమైతే ఇప్పుడు దాకా ఎప్పుడు కొండ ప్రార్థనకు వెళ్ళలేదు నాయన.
యేసయ్యా.
మొట్టమొదటిసారి మీరు కృప చూపించినందుకు స్తోత్రం నాయన. వచ్చిన ప్రతి బిడ్డ ప్రభువా మెండుగా దీవెనలు పొందుకొందురుగాక, బలముగా ప్రార్థన చేయుదురుగాక, వారు ఏదైతే అడుగుతున్నారో అది మీరు ఇచ్చుదురుగాక. ప్రభుతో జ్ఞాపకం చేసుకుని దీవించమని, ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అవునయ్యా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.